ఈ ల్యాండు ఎకరం 4 గుంటలండి. యాదాద్రి జిల్లా ఆలేరు మండలం పరిధిలోకి వస్తుంది. విలేజ్ టు విలేజ్ డాంబర్ రోడ్డుకు జస్ట్ 100 మీటర్ల దూరంలో ఉంది. విలేజ్కి ఏమో 200 మీటర్ల డిస్టెన్స్లో ఉంటుందండి. Pure red soil. ఇది ఎకరం 4 గుంటలు ఇద్దరు ఫ్రెండ్స్ కలిపి తీసుకున్నారు. రెండు గేట్లు ఎందుకనంటే ఇద్దరు పార్టీషన్ చేసుకున్నారు మధ్యలో. ఒకళ్ళది 21 గుంట, ఒకళ్ళు 23 గుంటలు. రెండు కలిపి అమ్ముతున్నారు. ఎకరం 4 గుంటలు కలిపి.
ఈ site village to village road, connectivity road. అక్కడ మనిషి కంటే కొంచెం ముందు డాంబర్ రోడ్ అది. జస్ట్ హైవే నుంచి, వరంగల్ హైదరాబాద్ హైవే నుంచి 2.5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఆలేరుకు 5 నుంచి 6 కిలోమీటర్ రేడియస్లో ఉంటుందండి. దీనికి 2 గేట్లు ఉంటాయి. అంటే ఎకరం 4 గుంటలు 5 గుంటలు ఉంటుంది. మధ్య ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి తీసుకున్నారండి. ఎవరి పాస్బుక్లు వాళ్ళు ఉన్నాయి, కలిసి అమ్ముతున్నారు. మొత్తం రెండు కలిపి ఎకరం 4 గుంటల సైట్ ఇది. కూడా క్లియర్. ఈ ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకు ప్రీ క్యాస్ట్ వాల్ వచ్చింది. 2 గేట్లు వచ్చినాయి. ఇది ఒకరి గేటు, ఆ ముందు కూడా అతను కూడా గేటు, అంటే ఇద్దరు కలిసి సెర్వ్ గేట్ పెట్టుకున్నారు. మధ్యలో పార్టీషన్ లాగా పెట్టిండ్రు. మనం ఒకళ్ళు కలిసి తీసుకుంటే, ఎవరన్నా కలిపి తీసుకుంటే మధ్య అవసరం లేదు, తీసేసుకుంటే అయిపోతుంది. విలేజ్ పక్కనే ఇది, అది విలేజ్. ఇది ఆలేరు మండలం వస్తుంది, యాదాద్రి జిల్లా వస్తుందండి. ఇది విలేజ్కి దగ్గర ఒక 150 మీటర్ల లోపలికి అంతే. విలేజ్కి దగ్గరలో అన్ని వెంచర్సే ఉన్నాయి. ముందు కూడా అన్ని వెంచర్సే. సైట్ అయితే బాగుంది, ప్యూర్ రెడ్ సాయిల్, ఒకే లెవెల్గా ఉందండి. చూడండి, చుట్టూ జాలి ఫెన్సింగ్ ఉంటుంది, చుట్టూరా జాలి ఫెన్సింగ్. ఎవరికి ఫామ్ హౌస్ కట్టుకొని తోట పెట్టుకొని ఊరు పక్కన కావాలనుకున్న వాళ్ళకైతే చాలా బెటర్ అండి ఇది. హైవేకి కూడా దగ్గర ఉంది. యాదాద్రి జిల్లా ఆలేరు మండలం వస్తుంది. ఇటు జనగాంకి జస్ట్ ఒక 10-12 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి.